Bigg Boss season 7 promo విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ డేస్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చేసి ఇక తేజ అలాగా యావరిద్దరు ఫోటో స్టాంప్ అయితే వేస్తారు. ఆ స్టాంప్ చూసి ఇంకా తేజ యావర్ నించుంటారు. ఇంకా తేజని అంటారు, నువ్వు ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చానని చెప్పావు, చేస్తున్నావు బాగుంది అని అనడంతో ఇంకా Teja thank you sir, thank you very much అంటాడు. అయితే మీ ఇద్దరు చూస్తుంటే చాలా నవ్వేస్తుంది, ఫన్నీగా ఉంది అని ఇంకా ఎవరి గురించి తేజ గురించి చెప్పడంతో తేజ ఆ విషయాన్ని ఎవరికి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాడు. ఇక సందీప్ అమర్ వరకు వచ్చి వాళ్ళిద్దరు ఫోటో ఉన్నది స్టాంప్ని అయితే వేస్తారు. 3 సార్లు వేసరికి అందరికీ ఆశ్చర్యపోతారు. ఇక సందీప్ ఇంకా అలాగే అమర్దీప్ ఇద్దరిని నించోబెట్టి, నువ్వు ఏంటి నీ మాటలు ఏంటి, నువ్వు ముందు నువ్వే బెల్ల కొడతావా, బెల్ల కొట్టారు లేదా నువ్వు చూడవా అని అనేసరికి లేదు సార్ అని అనేసరికి అమరు అయితే ఒకసారి వీడియో ప్లే చేసి చూపిస్తానంటూ వీడియో వాళ్ళు తల మీద డబ్బా పెట్టుకొని దాంట్లో ప్రూవ్ చేసిన ఒక గేమ్ చూపిస్తూ వస్తాడు అమర్. ఆ గేమ్లో అడ్డంగా తను మొండి వాదన ఆడిన బెల్ల కొట్టిన విషయంలో తను చూపిస్తూ ఏంటి అనేసి అడుగుతాడు. అయితే అమర్ దానికి సమాధానం చెప్తుండగా అందరికీ బొక్కలో ట్రీట్మెంట్ అంటావు, మరి ఈ గేమ్ సంచాలకులు ఎవరు అంటే అందరూ చెప్తారు ఎవరు లేరని, ఆ గేమ్ సంచాలకు నువ్వే, అందరూ స్టేట్మెంట్ చెప్తే బొక్కలో స్టేట్మెంట్ అంటావు, అయితే నువ్వు తొక్కలో సంచాలకులు బొక్కలో స్టేట్మెంట్ అని ఇంకా అమర్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసుకుంటూ వస్తాడు స్టేజ్ మీద. అయితే ఇంకా ఆ మాటలకి అమర్ ఏం మాట్లాడలేక అలాగే సైలెంట్గా ఉండిపోతాడు.